హాయ్ అండి, లంచ్ కోసం టమాటా పచ్చడి చేస్తున్నా. ఉడకబెట్టిన టమాటాలు అయితే రోట్లో నూరుతున్నాయి ఈరోజు. టమాటా పచ్చడి రోట్లో నూరితేనే టేస్టీగా ఉంటుంది, మరి మిక్సీలో వేస్తే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి రోట్లో నూరుతున్నా నేను. ఈరోజు నేను ఇక్కడ చూసిన ఒకటి ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నా. ఇవాళ రేపు చాలామంది అన్నంలో గంజి వంచుకొని తింటే మంచిది అని అంటున్నారు కదా. ఇండియాలో చూసిన నేను కొంతమంది దగ్గర గంజి వంచే గిన్నెలు మూతకు రంధ్రాల్లాగా వచ్చి గంజి వంచడానికి వీలుగా వచ్చినాయి అవి. అయితే ఇక్కడ ఆటోమేటిక్గా గంజి వంచే కుక్కర్ వచ్చింది. ఆ కుక్కర్ చూపిస్తా, అది ఎట్లా వర్క్ చేస్తుంది ఏంది అనేది కూడా చూపిస్తా నేను. ఇన్ని దినాలేమో గంజి వంచొద్దు, గంజిలోనే ప్రోటీన్స్ అన్నీ పోతవి, ఉత్త పిండి తింటే బాగా బలం వస్తుంది అని అనేవాళ్ళు. అప్పుడు ఈ మధ్య కాలంలోనే కొత్తగా వింటున్నాము డయాబెటీస్ కూడా మంచిది స్టార్చ్ తీసేసి తింటే అని అంటున్నారు. అది ఏంటో చూపిస్తా చూడండి.
ఇన్స్టాపాట్లో ఇదొక వెరైటీ అంట అండి. దీంట్లో అన్నం చేస్తే గంజి వంచుతుందంట. ఇది ఆన్ చేసి ఆప్షన్స్ చూస్తే మనకు నాలుగు రకాల ఆప్షన్స్ కనిపిస్తుంది. అది ఎక్కడ ఎట్లా అన్నం చేసుకుంటే ఇందులో గంజి వంచుతుంది అనేది చూపిస్తాను నేను, చూడండి.
బియ్యం పోసుకొస్తా నేను.
ఈ స్టోర్ రూమ్కు ఒక తమాషా లైట్ ఉంది చూడండి. ఓపెన్ చేయంగానే లైట్ పడుతుంది, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే పడ్డట్టు. మళ్ళీ నేను లోపలికి వెళ్ళి బయటకు వచ్చి డోర్ మూస్తున్నా కదా, లైట్ ఆఫ్ అయిపోతుంది అన్నట్టు.
ఈ కప్పుతోటి కప్పు బియ్యం పోసిన, మళ్ళీ పైన ఇన్ని కప్పు సగం అనుకోండి, కొంచెం ఎక్కువ పోస్తున్నా నేను. ఇవి కడిగి ఎట్లా వండాలనో చూపిస్తాను.
ఇది ఇట్లా ఉంటుంది కదా, ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇది గిన్నె ఉంది. ఇది ఇట్లా ఉంటుందండి. దీని లోపల మామూలు రైస్ కుక్కర్ లాగానే ఉంటుంది. దీంట్లో మామూలుగా కూడా అన్నం వండుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు దీంట్లో చేసుకుంటున్నాము, గంజి వంచాలి కదా దానికని. ఇక్కడ మెజర్మెంట్స్ ఉంటాయండి దీంట్లో. ఎక్కడ ఉంది అది? ఇక్కడ ఉంది. మనం కడిగిన బియ్యం ఉంటాయి కదా, అవి ఇందులో పోసేసుకోవాలి. ఇట్లా మన కప్పుతో బియ్యం కొలిచి పోసుకున్నాం కదా, దీనికి కప్పుతో కొలిచి పోయాల్సిన అవసరం లేదు.
సరిపడినన్ని నీళ్లు పోయాలండి. మనకు అక్కడ మెజర్మెంట్స్ అది కనిపిస్తుంటుంది కదా, అక్కడ ఒకటి రెండు అని ఉన్నవి దాని మీద. వన్ అండ్ హాఫ్ కప్పు పోసినాం కదా బియ్యము, నీళ్ళు కూడా అట్లే వన్ అండ్ హాఫ్ వచ్చేటట్లు పోయాలండి. పోసి మూత పెట్టి ఆన్ చేస్తే అయిపోతుంది ఇది.
మనం పోసిన బియ్యాన్ని బట్టి వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు నీళ్ళు బియ్యం పోస్తే ఒకటో నెంబర్ వరకు, రెండో కప్పు పోస్తే రెండో నెంబర్ వరకు నీళ్ళు పోయాలి అట్లా. బియ్యం కూడా ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఇంకా స్టార్ట్ చేస్తే మనకు ఆప్షన్లు వస్తాయి. అట్లా ఆప్షన్లు వచ్చిన తర్వాత ఆప్షన్ చూసుకొని మనకు ఆ మూడో నెంబర్ది అయితే ఇది సరిపోతుంది అంటే ఫార్టీ మినిట్స్ పడుతుంది దీనికి. ఇంకా ఆన్ చేస్తే ఇంకా ఆన్ అయిపోతుంది ఇది.
ఇంకోటి ఏంటంటే బియ్యము ఎంతసేపు నానబెడితే అన్నం అంత మెత్తగా ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడో బియ్యం కడిగి ఎప్పుడో వండుకునే వాళ్ళం కదా, అది కూడా వద్దంటున్నారు. ఏంతో రోజు రోజుకు ఒక కొత్త కొత్త వింతలు వస్తున్నాయి. అప్పుడు కడిగి అప్పుడు వండుకుంటేనే దాంట్లో ఉండే గ్లైసెమిక్ ఇండెక్స్ ఏందో అని పెరగదు అంటే, ఎక్కువసేపు నానబెడితే ఏమవుతుందో తెలియదు. ఇట్లా ఉన్నాయి ఇవాళ రేపు అన్నీ. ఇట్లా మిరపకాయలు వెల్లుల్లిపాయలు అన్నీ వేసి దంచిన తర్వాత టమాటాలు వేసి ఒక్కసారి ఇట్లా దంచి తీస్తే అయిపోతుంది. నువ్వు విండి టమాటాలు అన్నీ ఒకటేసారి వేస్తే అయిపోతుంది. ఇంకా రోట్లో చేస్తే ఒకటి ఏంటి అంటే మనకు వేడివేడిది కూడా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. మిక్సీలో వేయాలంటే చల్లగా చేసుకోవాలి, అప్పుడు మటుకు చేసుకోవడానికి వస్తుంది. ఇట్లా ఇట్లానేమో దంచడం అంటారు, నూరడం అంటే ఇట్లా నూరేది, ఇట్లా నూరుతారు, ఇది నూరడం అంటారు, ఇది దంచడం అంటారు. ఇట్లా తెలుసా ఎవరికైనా?
మిరపకాయలు కొంచెం మెత్తగా దంచిన తర్వాత టమాటాలు, నువ్వుల పొడి అన్నీ వేసిన. కొంచెం ఉప్పు చూద్దాం ఇప్పుడు.
ఇట్లా ఉప్పు చెయ్యి వెనక సైడ్ వేసుకొని టేస్ట్ చూడడం ఎంతమందికి తెలుసో చెప్పండి. ఇట్లా చెయ్యికి వెనక సైడ్ వేసుకొని టేస్ట్ చూడడం ఎందుకంటే ఇది కలవదు అన్నట్టు దేంట్లోనూ. మన ఒకవేళ ఎంగిలి పని చేస్తా చేస్తా ఇట్లా టేస్ట్ చూసినప్పటికీ కూడా ఎంగిలి అనేది ఆ వంటలోకి రాదు అని ఇట్లా టేస్ట్ చూస్తారు వెనకటి వాళ్ళు. మీరు ఎప్పుడన్నా చూసిండ్రా ఇట్లా, ఎప్పుడన్నా విన్నారా ఇట్లా చెప్పండి.
మామూలుగా గంజి ఉంచాలంటే దాని దగ్గర చూసుకుంటూ ఉండాలి, అన్నం ఉడికిందో లేదో అని చూసుకుంటా అప్పుడు ఉంచుకోవాల్సి వస్తుంది గంజి. దీంట్లో అయితే ఇక టైం కాగానే ఇట్లా ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఎట్లెట్లా అయిందో. అన్నము మంచిగా పొడి పొడిగా ఉంటుంది. ఎక్కువసేపు పెడితే మెత్తగా అవుతుంది అని చెప్పేసి ఇట్లా అన్నం అయిన తర్వాత ఓపెన్ చేసి అన్నం పక్కన పెట్టుకొని లోపల వాటర్ తీసేస్తే ఇంకా మెత్తగా కాకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం నీళ్ళు అయితే తీసేస్తా. ఇట్లా బియ్యం పాత బియ్యం కాబట్టి గంజి చిక్కగా లేదు, అట్లా పలసగా వాటర్ లాగా ఉంది. ఇంకా కొంచెం నీళ్ళు అయితే ఉంచిన, ఎందుకంటే అన్నం చల్లగా అయిపోతుందేమో, అందరు తినే వరకు వేడిగా ఉండాలని చెప్పి అట్లే పెట్టిన. అన్నం చూడండి మంచిగా పొడి పొడిగా ఎట్లా అయిందో, చాలా బాగుంటుంది. దీంట్లో అన్నం వండుకుంటే షుగర్ కూడా పెరగదంట అట్లా గంజి తీసినందుకు అని అంటున్నారు.
చూసిండ్రా, దీంట్లో అన్నం చేస్తే అసలు అన్నం కూడా పొడి పొడిగా బాగుంటుంది. ఎక్కువసేపు పెడితే ఆ నీళ్ళు అట్లనే ఉంచితే కొంచెం అడుగున కొంచెం మెత్తగా అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి కొంచెం నీళ్ళు ఉంచేసి పెట్టినా నేను. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.